మీకు కూడా అవకాశం ఉంటుంది. కొత్తగా భూములు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కొత్తగా అప్లై చేసుకుంటే ఈసారి అందరితో పాటు మీకు కూడా రైతు భరోసా నిధులు పడే అవకాశం అయితే ఉన్నది. సో ఇక్కడ రైతు భరోసా కోసం కొత్త పట్టాదారుల నుంచి దరఖాస్తులు స్వీకరించాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లే తెలుస్తుంది. సంక్రాంతి తర్వాత అప్లికేషన్లు తీసుకునేందుకు కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే సీసీఎల్ఏ నుంచి వానాకాలం సీజన్ తర్వాత పట్టాలు చేసుకున్న రైతుల జాబితాను వ్యవసాయ శాఖ తెప్పించుకుంది. సంక్రాంతికి రైతు భరోసా నిధులను విడుదల అవుతాయని అంతా భావించారు. కానీ కొత్తగా పట్టాదారుగా మారిన రైతులకు సైతం ప్రయోజనం అందించాలని భావిస్తారు. ఎందుకంటే ఇక వీళ్ళకు కూడా ఇవ్వాలి. అందుకు ముందుగా స్థానిక ఏఈఓల దగ్గర దరఖాస్తు చేసుకునేందుకు సర్కారు ప్రకటన విడుదల చేయాలి. వచ్చిన అప్లికేషన్లను పరిశీలించిన తర్వాత జాబితాను ఉన్నతాధికారులు పంపితే అప్పుడు కొత్త వారి జాబితా సిద్ధం కానుంది. మరి it will take time మరి. సో కొత్తగా 70 నుంచి 80 వేల మంది ఈ రైతు భరోసా లబ్ధిదారుల లిస్టులలో దాదాపుగా 70 నుంచి 80 వేల మంది చేరే అవకాశం ఉందట. ప్రభుత్వం దరఖాస్తు ప్రక్రియ చేపడితే కొత్తగా 70 నుంచి 80 వేల మంది చేరే అవకాశం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. చేరుతారు డెఫినెట్గా. సో ప్రతిసారి ఈ రైతు భరోసా నిధులు అనేది పెరుగుడు అవుతుంది. రైతులు దరఖాస్తు చేసుకునే అవకాశం అయితే ఉంటుందని అధికారులు అయితే అంచనా వేస్తారు. ఇక్కడ దీంతో ఈ పథకం కింద లబ్ధి పొందే రైతుల సంఖ్య ఎంత సుమారుగా 65 లక్షలు దాటబోతున్నారు రైతులు. గ్రేట్. 65 లక్షల మంది రైతులు రైతు భరోసా ద్వారా లబ్ధి పొందే అవకాశం ఉంది. సో ఇక్కడ ప్రభుత్వం గత వానాకాల సీజన్లో ఎంత 1.06 కోట్ల ఎకరాలకు 69.40 లక్షల మంది రైతులకి ఎంత ఇచ్చింది? 8,744 కోట్ల రూపాయలు పంపిణీ చేసింది గతంలో, అంటే మొన్న వానాకాలంలో. ఈసారి కొత్తగా పట్టాదారులు చేరున్నారు. కానీ ప్రభుత్వం మాత్రం కేవలం సాగు చేసే వారికే పెట్టుబడి సాయం అందించాలని నిబంధన విధిస్తే మొత్తంగా ఈ లబ్ధిదారుల సంఖ్య తగ్గొచ్చు, రైతుల సంఖ్య. కానీ మరి అది ఇప్పటికిప్పుడు సాధ్యమవుతుందా? శాటిలైట్ సర్వే ఆధారంగా సాగు చేసిన భూములకు మాత్రమే ఈ పథకం వర్తింపజేస్తామని ప్రభుత్వం ఇటీవల ప్రకటన చేసింది. అయితే అందుకోసం ప్రభుత్వ వ్యవసాయ యూనివర్సిటీతో కలిసి పంట భూములను జయశంకర్ అగ్రికల్చర్ యూనివర్సిటీకి ఎవరికి ఇచ్చినట్టు ఈ శాటిలైట్ ద్వారా సర్వే చేసి మాకు డేటా అయ్యారని. మరి అది వాళ్ళు టార్గెట్ రీచ్ అయ్యారా లేదా, భూముల లెక్కలు తేలినా లేదా అనేది ఇంకా సమాచారం రావాల్సి ఉంది. కానీ వ్యవసాయ శాఖ బిజీగా ఉన్నది. గతంలో వానాకాలం సీజన్ ముందు ప్రభుత్వం ముగ్గురు మంత్రులతో కూడిన కమిటీ వేసింది. వారు పలు జిల్లాల్లో పర్యటించి సాగు చేయని భూముల లెక్క తేల్చారు. ప్రస్తుతం జరిగే సర్వే ఆధారంగా ప్రభుత్వం అనర్హులను తొలగించి పంట సాగు చేసే రైతుల ఖాతాల్లోనే నగదు జమ చేయనున్నది. సో ఇదివరకే ఆల్రెడీ సర్వే అయింది. ఈసారి చాలా మందికి రైతు భరోసా డబ్బులు పడకపోవచ్చు, ఆగం కాకుర్రి, ఎందుకంటే అది మీ సాగులో లేదు కాబట్టి రావు. కుల్లం కుల్లం బంజరు భూములు ఉన్నాయి, రాళ్ళు కొండలు గుట్టలు ఉన్నాయి, మీ పేరు మీద బుక్కల ఇంత జాగా ఉన్నది, కానీ ఆ సాగులో లేదు, దానికి కూడా రైతు భరోసా రావాలంటే ఎట్లా వస్తుంది? రైతు భరోసా మీన్స్ పెట్టుబడి సాయం. రైతుకు దున్నేదానికి ఇచ్చేటటువంటి పెట్టుబడి సాయాన్ని అసలు దున్నని భూమికి ఇస్తే ఎట్లా అనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే రేజ్ అవుతుంది. ఆ యాక్చువల్గా దున్నుకొని వ్యవసాయం చేసే రైతన్నలు అయితే దీన్ని స్వాగతిస్తున్నారు. వందల ఎకరాల భూములు ఉన్న వాళ్ళకి